నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి బ్యాడిగ మార్కెట్ గురించి అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను. ఈరోజు వచ్చేపాటికి మార్కెట్కి 13,680 బస్తాలు అయితే రావడం జరిగింది. వాటి ధరల గురించి కూడా మాట్లాడుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి బ్యాడిగ మార్కెట్ గురించి అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను. ఇంకా ఈరోజు చూసుకున్నట్లయితే మంగళవారం. మనం చూసుకున్నట్లయితే తారీఖు కనుక చూసుకున్నట్లయితే 24వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మంగళవారం అన్నమాట. ఈ 13,600 బస్తాల్లోన ఎంత రేట్స్ పైన అనేది కూడా ముఖ్యంగా మాట్లాడుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి. చాలామంది చూస్తున్నారు కానీ subscribe అయితే చేయడం లేదు. మీరు subscribe చేసినట్లయితే చాలామంది రైతులకైతే రీచ్ అవుతుందన్నమాట. ఇక ఈరోజు వచ్చేపాటికి డబ్బీ చూసుకున్నట్లయితే 20,009 రూపాయలు అయితే టాప్ నడిచిందనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే టాప్ రేట్లు చెప్తున్నాను, 18,000 చిల్లర అయితే పోయింది, 18,210 రూపాయలు. ఇక మనకు డబల్ డి చూసుకున్నట్లయితే లావు రకం వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 13 నుంచి 15,000, 14,000 అట్లా నడిచినాయి కొన్ని క్వాలిటీలు. ఇక 2043 కనుక చూసుకున్నట్లయితే 14 నుంచి 16,000 అయితే పోవడం జరిగింది. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే 10,000 నుంచి స్టార్టింగ్ అయినా 14, 14,500 అయితే నడిచింది అనమాట మార్కెట్. ఇక 6263 అనే రకం చూసుకున్నట్లయితే రవి హైబ్రిడ్ వాళ్ళది 12 నుంచి 14,000 అయితే పోవడం జరిగింది. ఇక మీడియాల గురించి మాట్లాడుకుందాం. ఇక మీడియాలో అయితే మనం డబ్బీ చూసుకున్నట్లయితే మీడియాలు చాలా మార్కెట్లో తక్కువగా నడుస్తుంది. మంచి కలర్ ఉండి కొంచెం కలర్ తక్కువ ఉంటే గిన 16 నుంచి 17,000 అట్లా నడుస్తున్నాయి అన్నమాట. ఇక కొన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే మనకు 8,000 నుంచి స్టార్ట్ అయినాయి, 9, 10, 11, 12,000 ఇట్లా కొన్ని నడిచినాయి అనమాట. ఇక కొన్ని క్వాలిటీలు వచ్చేపాటికి 6 నుంచి 5,000 నుంచి స్టార్ట్ అయినాయి, 7, 8,000కి అయితే ఎండ్ అయిపోయినాయి అనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు టాప్ 18,000 నడిచిందని చెప్పుకున్నాం. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే కొన్ని క్వాలిటీలు 6 నుంచి 8,000, 9,000 ఇట్లనే నడుస్తున్నాయి. కొన్ని క్వాలిటీలు 9 నుంచి 12,000 నడుస్తున్నాయి, 12 నుంచి 14, 16,000 కొన్ని నడిచినాయి. డబల్ డి చూసుకున్నట్లయితే 14 నుంచి 15,000 అయితే పోయినాయని చెప్పుకున్నాం. వాటిలో వచ్చేసి మీడియాలు ఎక్కువగా ఉన్నాయి. మీడియాలు లావు రకాల్లో 10, 11,000, 12,000 ఇట్లానే నడుస్తున్నాయి మార్కెట్. ఎందుకంటే ఎస్పెషల్లీ కాస్త డబుల్ డి తక్కువగా ఉంది. ఈసారి అయితే సాగు ఎక్కువగా చేసే అవకాశం అయితే ఉంది. అంటే వేసిన మిర్చి 20% అట్లా ఉండొచ్చు ఈ సంవత్సరం. అయినా కూడా ఈ డబుల్ డి ఎక్కువగా సాగు చేయడానికి మొగ్గు చూపుతున్నారు రైతులు కూడా. ఇంకా చాలామంది విత్తనాల కోసం కాల్ చేస్తున్నారు. నా కాల్ లిస్ట్ ఇది వాట్సాప్లో గ్రూపుల్లో కానీ లేకుంటే నా నంబర్ కానీ కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను. మీరు దాన్ని కాల్ చేసి కూడా మీరు విత్తనాల గురించి ఇన్ఫర్మేషన్ ఏమైనా చేయాలనుకున్నా కూడా దాంట్లో మాట్లాడుకోండి. ఎందుకంటే చాలామంది విత్తనాల గురించి అడుగుతున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు రైతులతో ఉన్నాయి, వాళ్ళ నంబర్ కూడా ఇస్తాను. లేదంటే మీరు ఇక్కడ రాలేమంటే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ చేసుకోవచ్చు అనమాట. మీకు నాటు రకాల్లో చూసుకున్నట్లయితే. ఇంకా కొద్ది రకాలు చూసుకున్నట్లయితే మనం చూసుకున్నట్లయితే 5531, 5531 వచ్చేసి మనకు ఫస్ట్ ఉంటే గిన 8 నుంచి 10,000 నడుస్తుంది మార్కెట్. సెకండ్స్ ఉంటే 4 నుంచి 5,000 అయితే నడుస్తుంది అనమాట. కొన్ని క్వాలిటీలు వచ్చేపటికి చాలా తక్కువగా వెళ్తున్నాయి. అవి వచ్చేసి 5531 3 నుంచి స్టార్ట్ అయినా 5,000కి అయితే ఎండ్ అయిపోయినాయి అనమాట. 273 చూసుకున్నట్లయితే సెకండ్స్ 6 నుంచి 7,000 నడుస్తున్నాయి. బెస్ట్ ఉంటే 7 నుంచి 10,000 వరకు నడుస్తున్నాయి అనమాట. 341లు చూసుకున్నట్లయితే 7 నుంచి 8,000 నడిచినాయి ఈరోజు. సెకండ్స్ అయితే గిన 4 నుంచి 6,000 నడిచినాయి అనమాట. 355 చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికి కొంచెం క్వాలిటీలు తక్కువగా వచ్చినాయి. ఇవి వచ్చేసి 6 నుంచి 7,000 నడిచినాయి కొన్ని క్వాలిటీలు. గుంటూరు చూసుకున్నట్లయితే 12,000, 12,200 వరకు నడిచింది అనమాట. సెకండ్స్ అయితే గిన 6 నుంచి 7,000 నడిచినాయి. మీడియాలు ఉంటే 8 నుంచి 9,000 నడిచినాయి. ఇక 2043 మీడియాలు కానీ చూసుకున్నట్లయితే 6 నుంచి 9,000 వరకు నడిచినాయి. 9 నుంచి 12,000కు కొంచెం మీడియాలు అయితే అట్లా నడిచినాయి అనమాట. సర్పన్ 102 చూసుకున్నట్లయితే మీడియాలు అంటే బెస్ట్లు చెప్పుకున్నాము, 6 నుంచి 8,000 నడిచినాయి మీడియాలు. కొన్ని క్వాలిటీలు 8 నుంచి 10,000, 10,500 వరకు అయితే నడవడం జరిగింది అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు ముఖ్యంగా 6263 9,000 అట్లా నడిచినాయి ఈరోజు కూడా 2043లో. ఇక చూసుకున్నట్లయితే కొన్ని క్వాలిటీలు మనకు 2043 6,000 కూడా పోయినాయి అనమాట. ఇక పాత వచ్చినాయి ఎలైట్ 466 అయితే అయినా 8,000 9,000 నడిచినాయి, 10,000 కూడా పోలేవు. డబ్బు కానీ కొంతమంది పాత వచ్చినాయి. పాత వచ్చేపటికి చాలా డౌన్లో నడుస్తుంది మార్కెట్. 9 నుంచి 12,000 పోతున్నాయి డబ్బీ కానీ కడ్డీ కానీ. డబల్ డీ చూసుకున్నట్లయితే 11,000 నడిచింది ఈరోజు పాతవి. కొన్ని మీడియాలు ఉంటే 6 నుంచి 8,000 వరకు నడడం జరిగిందనమాట. ఇక రేపైతే హుబ్లీ మార్కెట్ కాస్త తక్కువగా నడుస్తుంది, వెళ్ళినా కూడా తక్కువగా నడుస్తుంది. ఎందుకంటే రేపు అమావాస్య. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది మిర్చి నాటుకునే రైతులు కూడా ఉన్నారు. ఇక అమ్ముకోవాలనుకున్న రైతులు కూడా చాలామంది ఫోన్ చేస్తున్నారు. మీకు ఈ కాల్స్ అటెండ్ చేయకపోయినా వాట్సాప్ ద్వారా కూడా మీరు కలిసి వచ్చు అనమాట. నా దగ్గర మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. ఇక తేజ చూసుకున్నట్లయితే తేజ 11,000 నడిచింది ఈరోజు. కొన్ని క్వాలిటీలు 6 నుంచి 9,000 వరకు నడిచి, కొన్ని క్వాలిటీలు 4 నుంచి 6,000 వరకు నడిచినాయి సెకండ్స్ అనమాట. ఇక సూపర్ 10 చూసుకున్నట్లయితే 10, 11,000 వరకు నడుస్తుంది. మంచి క్వాలిటీలు ఉంటే కనుక, కొంచెం కలర్ తక్కువ ఉంటే కనుక 6 నుంచి 7,000. కొంచెం ఆర్డర్స్ అయితే ఉన్నాయి సూపర్ 10కి, ఎందుకంటే 8, 9,000 పోతున్నాయి. ఇవి 10 నుంచి 11,000 వరకు పోయే అవకాశం ఉంది కాబట్టి అంటే కొంచెం ఆర్డర్స్ లోకల్ వాళ్ళు ఎక్కువగా వస్తున్నారు సూపర్ 10 కోసం అనమాట. 5531 కూడా మనకు 8 నుంచి 9, 9 నుంచి 10,000 వరకు నడుస్తున్నాయి. ఇప్పుడు పర్లేదు, అంటే 9 నుంచి 10 వరకు అప్గ్రేడ్ అయిందనమాట. 1000 నుంచి 1500, 1000 రూపాయలు, 800, 700 ఇట్లా పెరిగిందనమాట మార్కెట్ చూసుకున్నట్లయితే. ఇక ఏమన్నా సీడ్స్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే చెప్పగలరు. ఇక త్రిమూర్తి 411 10081 సెకండ్స్ వచ్చినాయి, 4 నుంచి 8,000 వరకు నడిచినాయి ఆ మధ్యన. అంటే 6 నుంచి 8,000 నడిచినట్టు కొన్ని క్వాలిటీలు బాగున్నాయి, 4 నుంచి 6,000 నడిచినట్టు సెకండ్స్ అని చెప్పుకోవాలన్నమాట.
ఇక తెల్లగాయల గురించి మాట్లాడుకుందాం. అందులోపల అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంది అయితే చూస్తున్నారు కానీ subscribe అయితే చేయండి, subscribe చేయండి. అలాగే తోటి రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే తెల్లగాయలు 4 నుంచి 6 వేలు అయితే నడిచినాయి. కొన్ని క్వాలిటీలు వచ్చేసి 4.5 నుంచి 5 వేల వరకు నడిచినాయి డబ్బిగిన. కడ్డీ చూసుకున్నట్లయితే 3 నుంచి 4, 4.5 వేలు అయితే నడిచినాయి అనమాట. కొన్ని క్వాలిటీలు వచ్చేసి 3 నుంచి 4 వేల వరకు నడిచినాయి అవి అనమాట. మనకు 80 to 95% ఉంటాయి. మనకు కొన్ని క్వాలిటీలు వచ్చేపాటికి డబల్ డి 3 నుంచి 2 వేలు, 3.5 వేలు ఇట్లానే నడుస్తున్నాయి అనమాట. కొన్ని క్వాలిటీలు అంటే 5531, 273 చూసుకున్నట్లయితే 500 నుంచి స్టార్టింగ్ 2, 2.5 వేల వరకు నడిచినాయి. అలాగే తేజాలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి తెల్లగాయలు పర్లేదు, 2.5, 2800, 3000 వరకు నడిచినాయి. గుంటూరు చూసుకున్నట్లయితే 3000 వరకు నడుస్తున్నాయి. ఇక తెల్లగాయలు ఇంకా ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. 2043 క్వాలిటీలు అయితే 3 నుంచి 4 వేలు నడుస్తున్నాయి తెల్లగాయలు అనమాట. సెకండ్స్ ఎక్కువగా వచ్చింది, 4 నుంచి 6 వేలు నడిచినట్టు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇదన్నమాట వీడియో అనమాట. చాలా మటుకు మిర్చి తగ్గించుకునే పరిస్థితి ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే విత్తనం సీజన్ వచ్చా కూడా రేటు ఇంతవరకు అయింది, అప్పుడు పెట్టిన దానికంటే ఇంకా తక్కువగా నడుస్తుంది కానీ ఎక్కువ అయితే నడచలేదు. పాత స్టాక్లు అయితే పెట్టుకునే అవసరం లేదనమాట. ఎవరైనా నమ్మదలసిన వారు ఉంటే కింద వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ కానని చెప్తున్నాను అనమాట. చాలామంది అక్కడ పోయిన తర్వాత మీకు రేట్స్ తక్కువ అవుతున్నాయి అంటే ఈయన ఈ పరిస్థితి అయితే ఏర్పడుతుంది అనమాట. ఇదండి మన వీడియో. అయినా మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.